హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. బీరకాయ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ కర్రీలో ఈ విధంగా పొడి వేసి చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనము బీరకాయ కర్రీని ఏ విధంగా చేయాలనేది ఒకసారి అయితే చూసేద్దాము. బీరకాయనైతే నేను ఇక్కడ ఒక పెద్ద బీరకాయనైతే తీసుకుంటున్నానండి. దీన్ని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక బీరకాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక బ్యాండిల్ తీసుకొని ఒక 10 కానీ 15 కానీ ఇలాగా చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్కల్ని 2 స్పూన్స్ ధనియాలను అయితే వేసుకొని ఇవి బాగా వేగనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా వేగనిచ్చిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకోవాలి. చూసారా, ఇలాగా కొంచెం వేగితే చాలండి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలబెట్టుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగా ఆనియన్ అంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. బీరకాయ మనకి తొందరగా ఉడికిపోతుంది కదా. ఇలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బీరకాయ అనేది కొంచెం మెత్తబడుతుంది. ఇలాగా ఇక్కడే ఉంటూ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూసారా, బీరకాయలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మనకి బీరకాయ అనేది ఫాస్ట్గా అయితే మగ్గిపోతుంది. ఇలాగా బీరకాయనైతే ఉడకనివ్వాలండి కాసేపు. ఇప్పుడు ఇందులో టమోటా ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద టమోటానైతే వేసుకుంటున్నాను. చిన్న చిన్నవి అయితే ఒక 2 టమోటాస్ను వేసుకొని కట్ చేసి ఈ విధంగా వేగనివ్వాలండి. ఇప్పుడు టమోటా ముక్కలను మగ్గడానికైతే మూత పెట్టేసి వేగనివ్వాలి. ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, కొబ్బరిని అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. టమోటాలు అయితే మనకి మెత్తగా అయిపోయి ఉంటాయండి. చూసారా, ఇలాగ అయితే ఒకసారి ఇవి కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగా కొద్దిగా పసుపునైతే వేసుకోవాలి. ఒక స్పూన్ అంత కారం అయితే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి కూడా అయితే వేసాం కదా.
అందువలన మనకు టేస్ట్కు తగ్గ కారము, ఉప్పు, పసుపు అయితే వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి కలబెట్టేసుకొని ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పొడినైతే ఈ కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకోవాలండి. ఈ పొడి వేయడం వల్ల మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పొడి వేసేసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలండి. మనము చపాతీకి అయితే ఇలాగా ఒక 2 మినిట్స్ పాటు వేయించిన తర్వాత అయితే లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. అదే కన్నా రైస్ లేకి సంగట్లేకైతే కొంచెం గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి కొద్దిగా అయితే ఇక్కడ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలాగా వాటర్ వేసేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి వదిలేయాలండి. ఇలాగా మనకి బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత తీసేస్తే మనకి కర్రీ అనేది రెడీ అవుతుందండి. లాస్ట్లో ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నామనుకో. ఇందులో వేసుకున్నటువంటి కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి పొడి అనేది మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుందండి. ఈ విధంగా సపరేట్గా వేయించుకొని పొడి చేసుకు వేసుకోవడం వల్ల అయితే చూసారా, ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.